మరియు రంగన్న గారి ఆధ్వర్యంలో సమతా సైనిక దళం మరియు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో దళితులు మైనార్టీల మీద జరుగుతున్న అనేక విషయాల మీద మరీ ముఖ్యంగా వైసీపీ నాయకుడు ఎమ్మెల్సీ అనంతబాబు అతని దగ్గర పనిచేస్తున్న దళిత యువకుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి డోర్ డెలివరీ చేసి నేనే చంపాను, నేను ఇచ్చింది తీసుకుని సైలెంట్గా కూర్చోండి, లేదా మీకు చేతనైంది చేసుకోండి అని చెప్పి సవాళ్ళు విసిరి వెళ్ళటం జరిగింది. ఈ విషయం మీద ఆ కుటుంబానికి అండగా ఉండాలని, అలాగే సిగ్గు లేకోకుండా అలాంటి నర హంతకుడిని, ఒక మాఫియాని, ఒక గోండాని, ఒక స్మగ్లర్ని పక్కన పెట్టుకుంటున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సిగ్గు వచ్చే విధంగా మేము కార్యాచరణ చేపట్టాలని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరి ప్రతిరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏ మీటింగ్కి వెళ్ళినా ఆయన నిద్రపోయే ముందు లేచినమ్మటే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పేసి నోరు బొంగురు పోయేలా గరుచుకుంటూ జనాల్ని మభ్యపెట్టి మాయ చేసి మళ్లీ ఎలక్షన్లో లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇదంతా తప్పు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీల మీద కానీ మైనార్టీల మీద కానీ ఏమాత్రం ప్రేమ లేదు, కనికరం లేదు. ఒక మనిషిగా కూడా ఆలోచించలేని స్థితిలో ఉండిపోయాడు. ఒక నియంతలాగా, ఒక రాజ్యాంగ వ్యతిరేకలాగా, ఒక దళిత వ్యతిరేకలాగా, ఒక పెత్తందారిలాగా ఈ రాష్ట్రంలో పాలన కొనసాగిస్తున్నాడు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డికి ఈ ఐదు సంవత్సరాల్లో మరి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కలిసి ఒక బ్రహ్మాండమైన మెజార్టీతో మరి ఆయనకి అధికారాన్ని అప్పచెప్పితే ఆయన వచ్చిన తర్వాత మరి ఏం పాపం చేసిందో ఈ రాష్ట్రం, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు ఏం అన్యాయం చేసుకున్నారో తెలియని పరిస్థితుల్లో వాళ్ళనే టార్గెట్ చేస్తూ రాజ్యాన్ని మరి ఒక రాజులాగా పాలిస్తూ అధోగతి పాలు చేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి ఒక్కరికి కూడా ఓటు అనే ఒక ఆయుధాన్ని ఇచ్చాడు. అదే ఓటు అనే ఆయుధంతో ఆయనకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి రాబోయే కాలంలో ఆ విధంగా కార్యాచరణ ఉంటుంది. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఎమ్మెల్సీ అనంతబాబు ఇప్పటికి కూడా సుబ్రహ్మణ్యం ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఈ కేసు విషయంలో మీరు వెనక్కి తగ్గండి, విత్డ్రాల్ చేసుకోండి అని చెప్పి చేస్తున్నాడు. కోర్టుల ద్వారా మేము ప్రయత్నం చేసినప్పుడు కూడా దాంట్లో కూడా మరి ఆయన తప్పుడు నివేదికలు ఇచ్చి, ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయన చేసే అక్రమ సంపాదన ఏదైతే ఉందో అది అంతా కూడా మరి తాడేపల్లి ప్యాలెస్కి వస్తుంది. ఆ ప్యాలెస్కి వచ్చిన డబ్బుల ద్వారా రాబోయే ఎలక్షన్లో డబ్బులతో రాజకీయం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. అందుకని చెప్పేసి ఒక దళితుడిని చంపేసి యథేచ్ఛగా తిరుగుతున్న అనంతబాబుని పక్కనేసుకొని, అనంతబాబు నేనున్నాను నీకు, నువ్వు ఎంతమందిని చంపు, నీకేం భయం లేదని చెప్పేసి ఒక భరోసాను అనంతబాబుకి ఇచ్చి దళితులందరినీ అరే మీరేం చేసుకుంటారో చేసుకుంటారా, నాకు ఓట్లు వేసినంత మాత్రాన మీరు నా వాళ్ళు కాదు, నా వెనక తిరిగినంత మాత్రాన మీరు నా వాళ్ళు కాదు, మీరు ఎప్పుడు కూడా నా జెండాను మోసేవాళ్లే, నాకు జైలు కొట్టేవాళ్లే, నాకు కార్యకర్తలుగానే ఉండాలి, కానీ మీ మీ స్థాయి ఏంటంటే మిమ్మల్ని చంపినోడిని నా పక్కన పెట్టుకుంటాను, మిమ్మల్ని మాత్రం చంపేస్తాను, ఎలివేస్తాను, కొడతాను, చంపుతాను, భూములు లాక్కుంటాను, మీ చేతనం చేసుకోండి అని చెప్పేసి బహిరంగంగా ఛాలెంజ్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది రాష్ట్రంలో ఉన్న ఎస్సీలు, మైనార్టీలు అందరూ గుర్తు తెచ్చుకోవాలి. ఆ కుటుంబానికి న్యాయం జరిగే వరకు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు గౌరవనీయులు ఫారూక్ సుబ్లీ గారు, అలాగే సమతా సైనికాల ఆధ్వర్యంలో కలిసి వచ్చి అన్ని ప్రజా సంఘాలతో, ప్రతిపక్షాలతో, దళిత సంఘాలతో కలిసి రాబోయే కాలంలో అవసరమైతే ఈ కేసు విషయంలో ఎమ్మెల్సీ అనంతబాబుని ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరఫ్ చేసి సిబిఐకి అప్ప చెప్పకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయాల్సి వస్తుంది. అవసరాన్ని బట్టి తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీసు ముట్టడం కూడా మేము ప్రయత్నిస్తాము. అది ఎప్పుడనేది కూడా త్వరలో మీ అందరికీ తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. జై భీమ్.